చాలా మంచిదట. ఏమా సత్యమే. ఎన్ని ఆపదలు వచ్చినాయి, అదే ఎన్ని ఆపదలు మనకు వచ్చినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు మనకు వచ్చినా, లేదంటే ఆ అప్పుల వాడు మీదన పడిపోతున్నా, ఎన్నో చేస్తున్నా, మొట్టమొదటి పని ఏంటంటే మనం చేయవలసింది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుటే అది పవిత్రమైనది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండవ ఈ రెండు వేల ఇరవై ఆరు రెండవ శుక్రవారం యొక్క ఒక చక్కని దైవ వాక్యం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట నిజంగా తేనె కంటేను జుంటె తేనె ధారల కంటేను మధురమైనదట. అంటే ఇంకా ఆ వారిలో దేవునిలో ఎవరైతే ఉంటారో, మనం అనుకుంటాం ఈ లోకంలో ఉంటున్న కొన్ని మధురమైన ఆ తిని బండారాలు మనం తినవచ్చు, చాలా అమృతంగా కనపడవచ్చు. వాటికంటే దేవుని యొక్క వాక్యము బదులిస్తుంది. ఏమంటే యెహోవా యందే భయము పవిత్రమైనదంట. దేవుని యొక్క భయం అంటే పవిత్రమైన, పవిత్రమంటే చెప్పండి పరిశుద్ధమైనది, ఏ విధమైన కలంకము లేనిదై ఉండాలంట. దేవుని స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే నీ జీవితమే మధురమైపోతుంది, నీ జీవితమే మధురమైపోతుంది. ఎన్ని బాధలు ఉంటున్నా, తోబుట్టుల్లో కానీ, భర్త యందు కానీ, భార్య యందు కానీ, బిడ్డల యందు కానీ, అప్పుల బాధ కానీ, ఇవ్వాల్సిన ఎవరికున్న ఇవన్నీ కంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చాలా పవిత్రమంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పవిత్రమే కాకుండా ఆ వారి యొక్క నడక, ఆలోచన, ఉద్దేశాలు, తలంపు ఇవన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే పదవ శరణం అంటుంది, అవి బంగారము కంటేను విస్తారమైన మేలుము బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను మధురమైనదంట మన యొక్క నడక. దేవుని స్తోత్రం చెప్తామండి. ప్రియులారా, ఎలా ఉంటుంది మన జీవితం అనేది కూడా మనము ఆలోచన చేసుకోండి, ఒకసారి గమనించండి. మన జీవితాలు ఎలా ఉన్నాయి ఒకసారి ఎవరిని బట్టి నువ్వు సంతోషపడాలి?
మన దేవుని బట్టి మనం సంతోషించాలి. అందుకే ఇరవై ఒకటో కీర్తన మొదటి శరణములో ఓ చక్కటి మాట రాయబడి ఉన్నది.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు.
యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు.
నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
నీ రక్షణను బట్టి దేవుని స్తోత్రం, హల్లెలూయా. దావీదు మహారాజు పాడుతూ చక్కని పాట శరణాలతో ఆయన పాడుతూ ఉంటున్నాడు. ఆ పాట ఇది. యెహోవా రాజా,
నీ బలమును బట్టి
నీ బలమును బట్టి సంతోషించుచున్నాను. అంటే ఆయన పెంట కుప్పల మీద ఉన్న వారిని తీసుకొని వచ్చి ఆయన బలపరిచాడు మన దేవుడు. ఒక రాజుగా ఆయనను అభిషేకించాడు. ఆయన ఒక గొర్రెల కాపరిని రాజుగా అభిషేకించడం జరిగింది. ఇజ్రాయేలు దేశాన్ని ఆయన సుమారు నలభై సంవత్సరములు పరిపాలన సాగించాడు. దేన్ని బట్టి? ఆయన పవిత్రముగా జీవించాడు కాబట్టి, ఆయన పవిత్రముగా ఉన్నాడు కాబట్టి, ఆయన పవిత్రమైన నడక నడిచాడు, పవిత్రమైన చూపు చూశాడు. ఆయన భయపడలేదు. ఎందుకని? ఆయన కూడా ఉన్నాడు కాబట్టి. తేనె కంటేను జుంటి తేనె ధారల కంటేను మధురమైనదంట ఆయన వాక్యం, ఆయన చూపు, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు, ఆయన ఉద్దేశాలు. వాటిలన్నిటిలో కూడా నువ్వు ఎలా ఉంటున్నావు, నీ జీవితం ఎలా ఉంది ఒకసారి మీరు గమనించుకోవాలి. మన జీవితాలు ఎలా ఉంటున్నాయి, మన పరిస్థితి ఎలా ఉంటుంది, మన ఆలోచన ఏ విధంగా ఉంది అని ఆలోచన చేసుకున్నట్లయితే నీ బలమును బట్టి నేను సంతోషిస్తున్నాను. ఆయన బలమును బట్టి ఆయన రాజు. ఫిలిష్తీయులు వీళ్ళందరినీ కూడా ఓడించడానికి కారణము యెహోవా యొక్క బలము, యెహోవా యొక్క ఆత్మ. ఈ దావీదు రాజు కూడా ఉన్నది కాబట్టి ఆయన రాజుగా పరిపాలన చేశాడు నలభై సంవత్సరములు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఇప్పటి నుండి ఆయనతో ఆయన బలాన్ని, ఆయన నామాన్ని నీవు ఉండినట్లయితే నలభై సంవత్సరముల కంటే ఎక్కువగా ఆయన కార్యాలు చేయడానికి, నీ ద్వారా ఆయన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా?
దేవుడు అంటున్నాడు కదా, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడంట, సంతోషించుచున్నాడంట, ఆనందించుచున్నాడంట, ఆహ్లాదంగా జీవిస్తూ ఉంటున్నాడంట, హర్షిస్తుందంట అతని ప్రాణం. యెహోవా, నా అంతరంగములో సమస్తమా, నువ్వు చేసిన ఉపకారములు నేను దేనిని మరవనే అంటున్నాడు ఆయన కీర్తనకారుడు. ఆయన అద్భుతాలు చేశాడు ఆయన పట్ల. కారణము మొదట మనం చదువుకున్నాం, ఆయన యందు పవిత్రంగా ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉంటే ఆయనలాగే ఏంటంటే ఎక్కడ ఉన్నాడు ఆయన? గొర్రెల కాపరి. ఆయన గొర్రెల కాపరిని తీసుకొని వచ్చి ఇజ్రాయేల్ దేశానికి నిజంగా వారిని అందరినీ పరిపాలన చేయడానికి ఒక రోజు రెండు రోజుల సుమారు నలభై సంవత్సరములు ఆయన పరిపాలన సాగించాడు. దేవుని ఆశీర్వాదం ఆయన కూడా ఉంది కాబట్టి దేవుని స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. ప్రియులారా, మరి నువ్వు ఒకసారి నువ్వు ఆలోచించి, ప్రభువా నీ చిత్తమైతే ఈ సంవత్సరం అంతా నాతో ఉండు, నేను బలము కలిగి ఉంటాను, నేను నీతిని బట్టి నడుస్తాను, నీ అది పవిత్రంగా ఉంటాను, నీ వాక్యం ద్వారా నేను జీవిస్తాను. రెండోది ఉండదు, దేవా నీ చిత్తం మీద ఇన్ని మరి అప్పులు ఉన్నాయి, ఇన్ని బాధలు ఉన్నాయి, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఆరోగ్యం బాగోలేదు, ప్రభువా నీవే నీవే నన్ను కాచి కాపాడితే తేనె కంటేను జుంటె తేనె దారుల కంటేను మధురమైన మార్గాన్ని ఈ రెండు వేల ఇరవై ఆరులో నీకు తోడుగా వచ్చును గాక. ఆమేనండి. ఆయన కృప నిరంతరము ఉండును గాక. ఆమేనండి. ఆయన దయా కిరీటిని సంవత్సరం అంతా నిన్ను ఆదరించును గాక. ఆమేన్ అందామండి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి భయపడాల్సిన పని లేదన్నమాట. ఆయన నీ తోడుగా ఉంటున్నాడు, ఆయన నిన్ను ఆదరిస్తున్నాడు, నువ్వు భయపడాల్సిన పని లేదన్నమాట. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సమయంలో యేసుని మనం వెంబడిద్దాం, యేసుని మనం ప్రార్థిద్దాం, యేసుతో నడుద్దాం, యేసుని ఆరాధిద్దాం. ఆయన ఆయన పట్ల మనం పవిత్ర కలిగి ఉందాం. ఆయనలో మనం జీవించడానికి అవకాశం ఇమ్మని ఆయన అడుగుదాం. దేవా నిశ్చితమైతే నాతో మాట్లాడవా, నాతో ఉండవా ప్రభా, నన్ను నడిపించు దేవా అని మాట్లాడుతూ ముందుకి మనము సాగిపోదాం. చూద్దామా ఒక మాట చూడండి. మొదటిగా చదువుకున్న దాంట్లోనే మరో శరణాన్ని మనము చదువుకుందాం ప్రియులారా. పంతొమ్మిదవ కీర్తనలు ఏడవ శరణంలో ఓ చక్కటి మాట మరి దేవుడు మనకి చూపిస్తూ ఉన్నారు. చూద్దాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానమును పుట్టించును. హల్లెలూయా చెప్తాడు. హల్లెలూయా. యెహోవా నువ్వు నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనదంట.
యథార్థమైనది.
ఆయన వాక్యము యథార్థమైనదంట. ధర్మశాస్త్రం అంటే ఆయన వాక్యం యథార్థమైనది. ఆ యథార్థమైన వాక్యములో మనము జీవించడానికి ఆయన కృప చూపమని మనం అడగాలి. మనము అంటున్నాడు కదా, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. దేవుని స్తోత్రం చెప్తామండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రాణము ఏదో మూర్చిపోయినట్లయితే, ఆయుష్పడినట్లయితే, ఈ లోకంలో బాధలను బట్టి, అనారోగ్యం బట్టి, అప్పులను బట్టి, లాభాలను బట్టి మన ప్రాణం తెప్పరిల్లినట్లయితే, ఆయుష్ పడిపోయినట్లయితే, వాటి నుండి పైకి లేవనెత్తగలిగేదే ఈ ధర్మశాస్త్రం, ఈ వాక్యం. పిల్లల ఆలోచన చేసుకోవాలి. ఈ నూతనమైన సంవత్సరంలో మనం ఉంటున్నాం, కానీ మన జీవితాలు నూతనముగా ఉండడం లేదు. మన బ్రతుకు నూతనముగా ఉండడం లేదు. మన చూపు నూతనముగా ఉండడం లేదు. మన ఆలోచన నూతనముగా ఉండడం లేదు. మన పరిస్థితులు నూతనంగా ఉండడం లేదు. అన్నీ పాతవి, పాతవి, పాతవి. అంటూ లేదా? ఇదిగో పాతవి గతించెను, సమస్తము సమస్తము.
కొత్తవాయెను. కొత్తవాయెను.
చూడండి, రెండవ కొరింథీయులు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు చక్కటి మాట రాశారు. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనములో ఒక చక్కటి మాట వారు తెలియజేశారు. పౌలు గారు కొరింథీ పట్టణానికి రాశారు.
కాగా కాగా ఎవడైనను
కాగా ఎవడైనను క్రీస్తు యేసునందు ఉన్న యెడల
క్రీస్తుయందున్న యెడల వాడు నూతన సృష్టి,
వాడు నూతన సృష్టి.
పాతవి గతించెను,
ఇదిగో పాతవి గతించెను, క్రొత్తవైన సమస్తము క్రొత్తవాయనంట.
కొత్తవాయెను, కొత్తవాయెను.
ప్రియులారా, క్రొత్తవైందా? నీ చూపు క్రొత్తగా మారిందా? నీ నడక మారిపోయిందా క్రొత్తగా? నీ ఆలోచన మారిందా?
నీ తలంపు మారిందా? నువ్వు మందిరానికి వెళ్తుంటున్నావు, ఎన్నో ఇస్తున్నావు, ఎన్నో చేస్తున్నావు, ఎన్నేదో ఏదేదో అద్భుతాల కొరకు, మనుషుల కొరకు ఏదేదో ఫంక్షన్ చేస్తూ ఉంటున్నావు, భోజనాలు పెడుతూ ఉంటున్నావు. నీ బుద్ధి సరిలేదు, నీ ఆలోచన సరిలేదు, నీ మనసు సరిలేదు, నీ స్థితి సరిలేదు, నీ ఆలోచనే సరిలేదు, నీ నడవడిక సరిలేదు. ఎందుకు ఎన్ని చేస్తే ఎందుకు, ఎన్ని పెడితే ఎందుకు, ఎన్ని బట్టలు పంచి పెడితే ఎందుకు, ఎంతమంది భోజనాలు పెడితే ఎందుకు? నీ బ్రతుకు తీరం లేదు. తీరం తప్పినోడంట తిరునాళ్ళు తీసుకుని వెళ్తే చూసిందల్లా అది తీరం లేదు. తిరునాళ్ళలో ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. వాడు చూసిందల్లా కొనమంటున్నాడట. ఆ దేనికి ఉపయోగమో వాడికి తెలియదు, అయితే కొనమంటున్నాడు. దేవుని వాక్యం అంటేనే నిన్ను స్థిరపరుస్తుంది. ఆమేనండి. దేవుని వాక్యమే నిన్ను సరి చేస్తుంది, దేవుని వాక్యమే నిన్ను స్థిరపరుస్తుంది, దేవుని వాక్యమే నిన్ను నడిపిస్తుంది, దేవుని వాక్యమే నిన్ను ఆలోచన సరిచేస్తుంది, దేవుని వాక్యమే నీ బ్రతుకును మారుస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఈ మధ్యాహ్న సమయంలో ఒక తీర్మానం చేసుకుందాం ఆయనలో. దేవా, నీ పట్ల నేను జీవిస్తూ ఉంటాను, నీ పట్ల నేను ఉంటాను, నాలో నీ చిత్తమైతే దేవా నాతో మాట్లాడవా, నన్ను నడిపించవా, నీ ఆలోచన నాకు దయచేయవా, నీ ఆత్మను ద్వారా నన్ను నడిపించవా, నీ పరిశుద్ధతను నా కుటుంబం మీద ఉంచు, నా భర్త మీద ఉంచు, నా భార్య మీద ఉంచు, నా బిడ్డల మీద ఉంచు నీ పరిశుద్ధాత్మను. అప్పుడే మా మార్గాన్ని సరి చేసుకుంటాం. ఏ లోటున్నా, ఏ కష్టమున్నా నీవే, నీవే, నీవే ప్రభా. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా ప్రభా, నీ యథార్థత నాకు కావాలి తండ్రి అని ప్రార్థనలో ప్రతి వారు కూడా ఉందాం, ప్రార్థనలో ఉందాం. పిల్లరా, ఉపవాస దినాలు ఓర్కని బావు. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.